Beautiful eyes.
మీరు?
నీ పేరు పద్మావతి కదూ?
ఒరే సుబ్బిగా, పెళ్లి చూపులు ఎవరికైనా?
ఎవరికైతేనే అందాన్ని ఆస్వాదించే కార్యక్రమంలో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు. అవునంకు, చిన్న డౌటు.
ఏంటి?
ఇంతటి అందమైన ఎర్రటి చక్కని చుక్కకు నువ్వు తండ్రి ఉంటే నమ్మలేకుండా ఉన్నానకు.
నీ అబ్బ సుబ్బిగా, పెళ్లి చూపుల్లో తప్పుడు కూతురు కూసి పెళ్లి కొడుకు అనుమానం వచ్చేట్టుగా చేసావనుకో, ఎగిరి నీ ఎన్ని పోసమిత్తంతా మగతనం ఉండి కూడా సుఖాలకు దూరం అయిపోతావు.
రైట్.
నీ పేరు?
పద్మావతి.
ఏమిటత్తయ్య?
ఆ రోజుల్లో నాకెన్నెన్ని సంబంధాలు చూశారు, ఒక్కడు ఒక్కడు ఇట్లాంటి ఒడ్డు పొడుగు ఉన్న అందగాడు దొరకలేకపోయాడు. ఆఖరికి గతి లేక మీ మావ సచ్చినోడు చేసుకోవాల్సి వచ్చింది.
ఎంత పొరపాటు చేశారత్తయ్య. ఆ రోజుల్లో మీరు తొందరపడకుండా కొంతకాలం ఆగుంటే మావగారు అందమైన వాడు దొరికేవారు, మా ఆయన అందంగా పుట్టేవాడు.
ఎంతవరకు చదువుకున్నావు?
చదువా? మా Padmavathi super duper super sir, first class లో పాస్ అయింది, ఐదో తరగతి.
నాన్న సుబ్బారాయుడు, నువ్వు అర్జెంటుగా అన్నవరం టూర్ వెళ్ళాలన్నావు కదా, డబ్బులు ఇస్తారా నాన్న?
ఏమిటో అంకు, ఈ మధ్య నాకు టూర్కి వెళ్ళాలంటే బోరు కొట్టండి అమ్మా.
అది కాదురా ఒరే
You sit down. మీరు ప్రొసీడ్ అవ్వండి సార్.
పాటలు ఏమైనా పాడగలవా?
అబ్బో బ్రహ్మాండం! మా పద్మావతి నోరు విప్పి త్యాగరాజ కీర్తన అందుకుందంటే అబ్బో మొత్తం ఆడిటోరియంలోని జనమంతా అన్నమాచార్య కీర్తన అనుకుంటారు సార్.
నాన్న సుబ్బారాయుడు, ఇట్రా నాన్న, మా వాడికి కొంచెం చేతులు ఎక్కువ.
ఏటకు అలాగేదా?
ఎదవా జోకులు జోకులు జోకులు.
అబ్బో అబ్బో అబ్బో.
పడుకోరా.
మీ అమ్మాయి ముఖంలో లక్ష్మీ కళ్ళు ఉట్టిపడుతోంది. నాకు బాగా నచ్చింది.
నాన్న, బావా కమింగ్స్ నాన్న. కమాండర్ గణరాజ్ గారికి, కమాండర్ గణరాజ్ గారికి.
స్వామి, మీరు ఇలా ఫోటోలో తప్ప మీ చేత్తో గన్ను పట్టుకోవడం నేను ఎప్పుడూ చూడలేదు. ఆ అదృష్టం ఎప్పుడు కలిగిస్తారు స్వామి?
దేవి,
ఎంతసేపు అయిందండి వచ్చి?
నువ్వు నన్ను భక్తితో పూజిస్తుండగా వచ్చాను.
ఈసారి అంత చిక్కిపోయారండి మీరు.
పిచ్చిదాన, క్షణక్షణం ప్రమాదాలతో చెడుగుడాడుకునే మాలాంటి దేశభక్తులు చిక్కిపోక నీలాగా దుఃఖలాగా ఎలా ఉండగలం? వారిలో బాగా అలసిపోయి వచ్చాను. భోజనానికి లిస్ట్ చెప్తాను, ప్రిపేర్ చేయి.
అలాగే.
రాసుకో. నెమలి ఇగురు, తాబేలు సూపు,
ఆహా,
కంగారు కుర్మా.
మీ టేస్టే టేస్ట్ అండి. ప్రపంచంలో ఇన్ని టేస్టులు తెలిసిన మహామనిషి మీరే.
ఏదమ్మా లిస్టిలై? ఆహా, నెమలి ఇగురు. ఏం బాబు, ఇది తిన్ను పురివిప్పు నాట్యం చేస్తావా?
యూనిఫామ్ లో ఉన్నప్పుడు జోకులు ఎక్కు.
అమ్మగారండి నేను రెడీ, మీరు వస్తే ఓ పని అయిపోద్ది.
వీడెవడు?
వాడు ఇంట్లో పనివాడు బాబు, పేరు పండు.
పండో కాయో నాకు అనవసరం. వాడు మాట్లాడిన భాషకు అర్థం ఏంటి?
అది
అమ్మగారు ఏంటండి ఆలస్యం? మీరు వస్తే ఓ పని అయిపోద్ది.
ఏంటారా ఏంటను వాగేది? ఏంటను వాగేది?
వదిలే అల్లుడు.
వదలను, వీడి తిత్తి తీస్తాను. నా ముందు నా ముందు డబుల్ మీనింగ్ డైలాగ్ మాట్లాడతారు నువ్వు.
బాబు బాబు, వాడు మాట్లాడిన దానిలో ఒకటే మీనింగ్ ఉంది బాబు.
ఏంటది?
పిండి పిసికి రెడీగా ఉంచాను, మీరు వచ్చి చపాతీలు వేయడమే ఆలస్యం అంటున్నాడు.
అది అదే. అవును, ఇక నుంచి ఇంట్లో ఎప్పుడైనా సరే డబుల్ మీనింగ్ మాట్లాడావంటే నిన్ను ఈ డబుల్ బ్యారెల్ గన్ తోటి పేల్చేస్తాను, పేల్చేస్తాను.
ఇప్పుడు చెప్పండి బాబు, మా అమ్మాయి నచ్చింది, మా ఆస్తి నచ్చింది, సంప్రదాయమైన మా కుటుంబం నచ్చింది. మరి ఆ మూడు ముళ్ళు కార్యక్రమం కూడా అయిపోతే.
ఇప్పుడు తొందరే ఉందండి, ఆ డేటింగ్ కార్యక్రమం కూడా పూర్తి కానివ్వండి.
డేటింగా? ఒరే సుబ్బారాయుడు, అల్లుడు గారు డేటింగ్ అంటేనేమిట్రా?
డేటింగ్ అంటే అంకు అదో రకమైన ఫైటింగ్.
ఫైటింగా? ఎవరికి?
ఇంకెవరికి, నీకు ఆయనకి. పెళ్లికి ముందు అమెరికాలో మామ అల్లుళ్ళు కుస్తీ పడతారు. మామ గెలిచాడనుకో నటుక్కున్న కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. ఒకవేళ పొరపాటున అల్లుడే గెలిచాడనుకో ఇక పెళ్లి గిల్లి లేదు, మూటాముల్లే సర్దుకుని అమెరికా చెక్కేస్తాడు.
నాకు ఈ వయసులో డేటింగ్ పరీక్ష ఏంటయ్యా భగవంతుడా?
నీ కల్మంకు.
భలే వాడండి మీ సుబ్బారాయుడు. డేటింగ్ అంటే అది కాదు, కాబోయే భార్యాభర్తలు ఒకరి మనసులు ఒకరికిచ్చి పుచ్చుకోవటానికి, ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకోవటానికి కొంతకాలం పాటు కలిసిమెలిసి ఉంటారు. అది డేటింగ్ అంటే.
మీకేం అభ్యంతరం లేకపోతే నేను కొంతకాలం పాటు మీ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను.
అయ్యో బాబోయ్, అంతకంటే భాగ్యం మాకు ఇంకోటి ఉంటుందా అల్లుడు గారు? మీరు మా అమ్మాయితో డేటింగ్ ఎన్నాళ్ళు చేయదలుచుకున్నారో అన్నాళ్ళు మా ఇంట్లో హాయిగా ఉండండి. ఏంటి ఇచ్చిన పిచ్చి సలహాలు చాలు, వెళ్ళి ఆ ఏర్పాట్లను చూడు. వెళ్ళు.
అబ్బా.
Stop oh oh stop stop.
Yeah.
ఎవరు నువ్వు?
My my name Errababu. Welcome coal farm. I am second farm. My father asking you, you and father talking talking అంతే. Welcome.
Welcome America Babu, welcome. <laughs> I Bullabbai, son of Kannala Chinnabbai. I we <laughs> just my English piece.
పర్వాలేదు, తెలుగులో చెప్పండి.
మీకు తెలుగు వచ్చా? <laughs> అమెరికా అనవసరంగా ఆవేశపడిపోయావే. చూడు బాబు, అమెరికా నుంచి వచ్చిన మీకు అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేక నిజం చెప్పాలనిపించింది.
ఏమిటా నిజం?
నువ్వు అందుకోరా కొడక.
యా సార్, సార్ మనం ఇప్పుడు రహస్య సీక్రెట్ మాట్లాడుకుందాం. మీరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్న ఆ పద్మావతి పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి మూడు సార్లు కడుపు తెచ్చుకుంది, ఆరు సార్లు కడుపు తీయించుకుంది. నా మాట వినండి సార్, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోండి. ఎలా ఉంది నా ఇంగ్లీష్?
నీ మొహల్లా ఉంది. అయ్యా, వాడు చెప్పిన విషయాన్ని తెలుగులో అర్థం చేసుకోండి చాలు.
మీ ఇద్దరి వ్యవహారం నాకు పూర్తిగా అర్థమైంది, కానీ పదండి పంచాయతీకి వెళ్దాం.
ఎందుకు?
తన కూతురు ఉత్తమరాలని ఆ రామకోట అబద్ధాలు చెప్పి నన్ను ఎందుకు మోసం చేశాడో పంచాయతీలో తేలుద్దాం. మీ ఇద్దరు సాక్ష్యం చెబుతురు కానీ.
సాక్ష్యాలు అవన్నీ చెప్పడం నా ఒంటికి పడదు సార్, నన్ను క్షమించండి.
డాడో సార్, నేను పంచాయతీకి వచ్చి సాక్ష్యం చెప్తే ఆ రామకోటి నన్ను కొట్టి చంపేస్తాడు సార్.
ఆ రామకోటి చేస్తాడంటున్న పని నేనే చేసేవాడిని, కానీ నేను ఇంకా నిన్ను కొట్టే స్థాయికి దిగజారలేదు.
ఆహా,
ఆ పని చేయటానికి వేరే వాళ్ళు ఉన్నారు.
అబ్బా, వేరే వాళ్ళ ఎవరబ్బా? నడకే నడక కలహంస. ఎవరబ్బా ఈ చిలక? అమ్మో, బ్యాగ్ చూస్తే బిన్ని గుడ్డ పన్నంతుంది. రమ్మంటావా పిల్ల? పిల్ల ఏ ఊరు?
పిల్లడా పిట్టల వారి పాలెం.
అబ్బా, పిట్టలాగున్నావే పిల్ల. పేరేంటి?
కోకిల.
కోకిల.
నా మీద చాడీలు చెప్పడానికి ఎంత ధైర్యం రా నీకు? ఒరే, ఇంకోసారి ఇలాంటి కూతురు నా మీదే కాదు, ఈ ఊళ్ళోని ఏ ఆడపిల్ల మీదైనా కూసావో నిన్ను నీ బాబుని అర్ధరాత్రి పూట నిద్రలో ఉండగా కిరసనాయలు తగలబెట్టేస్తా, జాగ్రత్త.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్, పొద్దున్నే నేను ఎవరి ముఖం చూశాను రా బాబోయ్.
క్షంతాం యద్రాత్ర్యా పాపమగాముదరేణ జిష్ఠా.
అగా ఇవాళ పెట్టల ద్వారా పంచి కట్టాడేంటో.
ఈ రోజు మన జన్మదినం, టోటల్ ఆంధ్రాకి పర్వదినం. ఎలా ఉందిరా మన గెటప్?
ఎండలుగా ఉందండి.
మరేమనుకున్నావురా, అసలే అందగాన్ని, పైగా పంచ కట్టాను. సరిలేరు నాకెవ్వరు, అందుకోరా.
సరసాల సుధాకర సరిలేరు నాక.
అరే
పంచి కట్టడం నీకేమొచ్చురా? మా అల్లుడు గారు పంచి కట్టారంటే ఆయన కాలి గోటికి సరిపోవు.
ఆయన పంచ కడతాడా? అసలు అమెరికా వాళ్ళకి పంచ కట్టడం తెలుసా?
తెలవడం కాదురా, కట్టుకు చూపిస్తాడు, కళ్ళు చెదిరిపోతాయి. ఏమే పండగ కొన్న పంచి ఆల్చిపడరా. అల్లుడు గారు అర్జెంటుగా పంచి కట్టుకుని ఆ నోరు మూయించండి.
కాదంకు,
నాకు పంచి కట్టుకోవటం రాదు మామయ్య.
వారేవా అంకు, పంచ కట్టడం చేతగాని వాడిని అల్లుడుగా తెచ్చుకుందాం. ఇప్పుడు ఒప్పుకో, అతని కంటే నేనే గొప్పని. ఎక్కడికమ్మా? అయ్యో.
తినండి తినండి, కడుపు నిండా తిని మా శ్రీవారి సాహస గాథలు చెవులారా వినండి.
కన్నబాబు, శ్రీలంక యుద్ధంలో కూడా నువ్వు ఉన్నావా? ఏంటి నీకేమైనా డౌటా? ఆ యుద్ధానికి సారథ్యం వహించింది నేనే కదా.
ఏమండి తమిళ పులులు అంటే అవి ఎలా ఉంటాయండి?
నీకు డబల్ సైజులో ఏనుగుల్లో ఉంటాయి. నోరు మూసుకొని తిను, ప్రతి విషయం కావాలి.
అమ్మగారండి నేను రెడీ, మీరు వస్తే ఓ పని అయిపోద్ది.
వద్దండి.
అరే ఒరే నిన్ను, ఒరే దరిద్రుడా, ఇంట్లో డబుల్ మీనింగ్లు మాట్లాడతాను ఎన్నిసార్లు చెప్పారా నీకు?
అల్లుడు అల్లుడు ఏంటల్లుడు అర్థం పర్థం లేకుండా నోరు వాయలేని వాడిని పట్టుకుని.
ఏంటి నోరు వాయలేనాడా? మీకుందిగా ఇంత నోరు, అర్థమై చెప్పండి.
ఏం లేదయ్యా, అల్లుడికి పరోటాలంటే ఇష్టమని పిండి పిసికి రెడీగా ఉంచాను. వారు రాగానే పరోటాలు వేసి ఉంచుతాము అంటున్నాడు. పిచ్చి వేధవ.
పొరాటాలు వేసుకుంటారో పునుగులు వేసుకుంటారో నాకు అనవసరం. వాడు ఇంట్లో ఉన్నప్పుడు సగం సగం మాట్లాడాడు, మళ్ళీ చంపేస్తానంతే, చంపేస్తాను. ఎన్నెక్కడా ఎన్నెక్కడా మరో గోలి చంపేస్తాను, కాల్చేస్తానంతే.